హాయ్ పేరెంట్స్, మీరు మీ పిల్లలపై గట్టి గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నారా? అలా మాట్లాడడం వల్ల మీకు మీ పిల్లలకి మంచి బాండింగ్ ఏర్పడుతుంది అని అనుకుంటున్నారా? కానీ కాదండి. పిల్లలు మీరు గట్టిగా చెప్తే మా మాట వింటారు అని అనుకుంటారు. కానీ మీ పిల్లలకి మీకు కమ్యూనికేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మీతో మాట్లాడాలి అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. వారిపై వారికి ఆత్మవిశ్వాసం అనేది తగ్గుతూ ఉంటుంది. ఎమోషనల్ డిస్కనెక్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. పేరెంట్స్తో మాట్లాడడానికి వారు పెద్దగా ఇష్టపడరు. ఇలా చేయడం కంటే పిల్లలతో మీరు మాట్లాడే ముందు త్రీ టిప్స్ ఫాలో ఫాలో చేయండి. నెంబర్ వన్, డీప్ బ్రీత్ తీసుకోండి. పిల్లలతో మాట్లాడాలంటే వారి I to eye contact చేస్తూ మాట్లాడండి. పిల్లలు ఏదైనా తప్పు చేసేటప్పుడు వారు ఎందుకలా ఆలోచించారు, ఎందుకలా చేశారు అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇలా చేయడం వల్ల పిల్లలతో నిదానంగా మాట్లాడుతూ కమ్యూనికేషన్ పెంచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మీ పిల్లలకి మంచి బాండ్ బిల్డ్ అవుతుంది. Thank you. ఇలాంటి టిప్స్ కోసం నా పేజ్ని ఫాలో చేయండి.